దాదాపు 27 మందిని విచక్షణారహితంగా ఈ టెర్రరిస్టులు కాల్చి చంపడం అంటే ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. ప్రత్యేకంగా మా కావలి నివాసి అయిన మన సోమిశెట్టి మధుసూదన్ రావు గారు ఈరోజు ఈ మృత్యువాత పడటం మా కావలి వాసులనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్, యావత్ భారతదేశంలో కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. నిజంగా వాళ్ళ నాన్నగారు హార్ట్ పేషెంట్, వాళ్ళ అమ్మగారు కూడా హార్ట్ పేషెంట్. వారికి ఉదయం దాకా అక్కడ ఆ విషయం చెప్పలేదు. చెప్పిన తర్వాత చూస్తే వాళ్ళ మనసులు ఏ విధంగా బాధపడుతున్నాయో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ బాడీని చూసినప్పుడు ఏ విధంగా వాళ్ళ కొడుకు అయితేనేమి, కూతురు అయితేనేమి, వాళ్ళ మిస్సెస్ అయితేనేమి, వాళ్ళ బంధువులు అయితేనేమి అందరూ ఏ విధంగా రోధిస్తున్నారో చూస్తే అర్థమవుతా ఉంది. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారు అతను అమెరికాలో స్థిరపడి ఉంటే కాదు, ఇండియాకు వచ్చి ఇండియాలో ఉండు నువ్వు అని చెప్పటం, అతను యుఎస్ నుంచి ఇక్కడికి వచ్చి బెంగళూరులో సెటిల్ అవటం, ఉద్యోగం చేస్తూ ఉండటం, ఈరోజు ఈ టెర్రరిస్టుల బారిన పడి చనిపోవటం నిజంగా చూస్తుంటే ఒక కలలాగా మిగిలిపోతా ఉంది. అందుకే ఈరోజు మేము అంతా కూడా కోరుకునేది ఆ కుటుంబానికి అందరూ కూడా అండగా ఉండాలి. ముఖ్యంగా భారతదేశ ప్రభుత్వం, మన భారత ప్రభుత్వం ఆ కుటుంబానికి, ఎందుకంటే మా మధుసూదన్ రావుతో పాటు ఎవరైతే 27 మంది మరణించారో ఆ కుటుంబాలన్నిటికీ కూడా తప్పకుండా అటు ఆర్థికంగాను, అదేవిధంగా ముఖ్యంగా ఆ కుటుంబంలో ఒక పెద్ద దిక్కుని కోల్పోయారు కాబట్టి ఆ కుటుంబంలో ఒక ఉద్యోగ అవకాశం, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇచ్చే విధంగాను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థికంగా అండగా ఉండే విధంగా గతంలో కేసీఆర్ 4 కోట్ల రూపాయలు ఒక వ్యక్తి మరణించేస్తారు. అదేవిధంగా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి ఇమీడియట్గా ఆ కుటుంబానికి ఆర్థికంగా సహకారం అందించాలని, వీలైతే ఉద్యోగాలు కూడా ఇవ్వాలని నేను మనసారా కోరుతున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇటువంటి సంఘటనని ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది. తప్పకుండా ఇటువంటి దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా తప్పకుండా భారతదేశ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాల్సిన తప్పకుండా మోదీ గారు కూడా చర్యలు తీసుకుంటారని అనుకుంటా ఉన్నాం.
సార్, తల్లిదండ్రుల కోసం వారానికి ఒకసారి మధుసూదన్ బెంగళూరు నుంచి కావలి.
నా మొబైల్ కొద్దిగా.
రోజు ఒక రోజు లేదా 2 రోజులు వచ్చి ఆ ఏజ్లో ఉన్నారు కాబట్టి ఆ తల్లిని చూసిపోతూ ఉంటారు. అతను కూడా మేమున్న ప్లేస్కి దగ్గరగానే ఉండేది బెంగళూరు, ఎందుకంటే నేను కూడా అక్కడే ఉంటాను కాబట్టి మేమున్న ప్రదేశం దగ్గరలో మూతపెట్టి దూరంలోనే ఉంటారు, ఒక 1-2 కిలోమీటర్స్ ప్రతిసారి కూడా అప్పుడప్పుడు మాకు తారసపడతా ఉంటారు. కానీ చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. ప్రగాఢ సానుభూతి ఎవరైతే మరణించారో వారందరికీ కూడా ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేశారు. ఈరోజు నాకు తెలిసి ఆయన ఈ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడేదానికి ప్రయత్నిస్తారు. తప్పకుండా ఆ కుటుంబానికి మేమంతా కూడా అండగా ఉంటాం, ఆదుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి అండగా ఉండి ఆయన మధుసూదన్ రావు గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఈరోజు మేమంతా కూడా కోరుకుంటున్నాం.